Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా రెండుచింతల మండలం రెండుచింతల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు ఐదవ రోజు. ఈరోజు జూనియర్స్ విభాగం పోటీలు. ఆ జూనియర్స్ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. యర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు గ్రామం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జూనియర్స్ గిత్తలండి. యర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు గ్రామం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జూనియర్స్ గిత్తలండి.